హలో, నేను మిస్సెస్ రావు. కల్వకుంట్ల ఫ్యామిలీ అనగానే మాటల మాంత్రికుల అడ్డా అనే భావన చాలా మందిలో ఉంది. దానికి కారణం kcr గారు కేవలం మాటల కారణంగానే, మాటల మాంత్రికుడు కావడం కారణంగానే తెలంగాణ ఉద్యమాన్ని రక్తి కట్టించారు అనేటువంటి అభిప్రాయం చాలా మందిలో ఉంది. అలాంటి అభిప్రాయాన్ని కొట్టిపారేసేటువంటి వాళ్ళు చాలా తక్కువే ఉన్నారు. ఆయన్ని మించి కేటిఆర్ గారు ఇప్పుడు నోటి ద్వారా పని చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారి మీద, తెలంగాణ ప్రభుత్వం మీద రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు కేటిఆర్ గారు. లాస్ట్కి రేవంత్ రెడ్డి గారిని సీఎం అని కూడా పరిగణించకుండా, సీఎం హోదా ఉంది ఆయనకని మర్చిపోయి రేవంత్ రెడ్డి ఒక కుక్క, కుక్కలాగా అరుస్తున్నాడు, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అది వ్యక్తిగతమైనటువంటి దూషణ కింద మనం తీసుకోవచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్ని కూడా ఆయన చులకనగా మాట్లాడుతూ ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు రిమాండ్కి రాజమండ్రికి పంపించినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఆయన నోటి దురుసుని, అలాగే ఆయన మదిలో ఉన్నటువంటి ఒక రకమైనటువంటి ఈగోని, తర్వాత ఆయనలో ఉండేటువంటి రాక్షసత్వాన్ని, వీటన్నిటిని కూడా బయట పెట్టుకున్నారనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు భావిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని నిరాధారమైనటువంటి ఆరోపణలతోటి అరెస్ట్ చేసి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు రాజమండ్రి సెంట్రల్ జైలుకి రిమాండ్కి పంపించేలాగా చేశారు లండన్లో ఉండి. కానీ అది బీజేపీ పెద్దలు చేశారు, నాకు తెలియదని చెప్పి లండన్ నుంచి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అయితే రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించేటువంటి క్రమంలో భలే సినిమా చూపించావు బ్రో అంటూ ఒక ట్వీట్ చేశారు ఎక్స్లో కేటిఆర్ గారు. ఆ ట్వీటే ఆయన కొంప ముంచింది, ఆయనకి అధికారాన్ని దూరం చేసింది. ఆ ట్వీట్ చూసిన తర్వాత ఆంధ్ర జనం మండిపడ్డారు brs party మీద, కల్వకుంట్ల ఫ్యామిలీ మీద. అంతేకాదు, ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి అరెస్టును నిరసిస్తూ ఔటర్ రింగ్ రోడ్లో అనేక మంది ఆయన అభిమానులు నిరసనలు వ్యక్తం చేశారు, ఆందోళన వ్యక్తం చేశారు. దానికి కూడా కేటిఆర్ గారు అంగీకరించలేదు. ఆ రోజున మంత్రి హోదాలో మీరు ఏదన్నా ఉంటే ఆంధ్రప్రదేశ్లో చేసుకోండి, ఇక్కడ కాదు, ఇక్కడ చేయడానికి లేదు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఇష్యూల్లో ఇక్కడ చేయడానికి లేదని చెప్పి ఆయన ఒక సరిహద్దు హద్దు పెట్టారు. భారతదేశంలో ఎక్కడ ఏం జరిగినా కానీ ఎవరు ఎలాగైనా ఆందోళన వ్యక్తం చేయొచ్చు, నిరసనలు వ్యక్తం చేయొచ్చు, ఇది రాజ్యాంగం కల్పించినట్టు ప్రాథమిక హక్కు. దాన్ని కూడా పరిగణలోకి తీసుకోకుండా కేటిఆర్ గారు అప్పట్లో మంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు మద్దతు కావాలంటే, చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వాలంటే మీరు పోయి ఆందోళన అక్కడ చేసుకున్న ఆంధ్రాలో, ఇక్కడ కాదు అని చెప్పేసి మాట్లాడినటువంటి నోటి దురుసున్నటువంటి లీడర్ కేటీఆర్ గారు. తాజాగా రేవంత్ రెడ్డి గారి కారణంగా, రేవంత్ రెడ్డి పరిపాలన కారణంగా, అనాలోచితమైన పరిపాలన కారణంగా, రేవంత్ రెడ్డి గారికి తెలివిలేనితనం కారణంగా, చేతగాని పొలం పాలన కారణంగా ఇతర రాష్ట్రాలకి పెట్టుబడులు వెళ్ళిపోతున్నాయి. గుజరాత్కి, మహారాష్ట్రకి, కర్ణాటకకి తరలి వెళ్ళిపోతున్నాయి. చివరికి ఆంధ్రప్రదేశ్కి కూడా వెళ్తున్నారు అనేటువంటి కామెంట్ చేశారు. సరిగ్గా ఈ కామెంట్ తోటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హర్ట్ అయింది. ఆంధ్రప్రదేశ్ చివరికి ఆంధ్రప్రదేశ్ కూడా అని అంటే ఆంధ్రప్రదేశ్ అంత చులకనగా కనిపిస్తుందా కేటీఆర్కి అనేటువంటి ఒక భావాన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్కు కూడా తరలి వెళ్తున్నాయి అని అంటే ఆంధ్రప్రదేశ్ తీసిపోయినటువంటి రాష్ట్రమా? ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎకరా అమ్మితే తెలంగాణలో మూడు ఎకరాలు వచ్చేది. ఇప్పుడు తెలంగాణలో ఎకరా అమ్మితే ఆంధ్రప్రదేశ్లో పది ఎకరాలు వస్తుందని చెప్పి కామెంట్ చేసినటువంటి కల్వకుంట్ల ఫ్యామిలీ, అమరావతి ప్రాజెక్టు కూలిపోయినందునే తెలంగాణలో డెవలప్ అయింది, తెలంగాణ భూములు పెరిగిపోయాయని చెప్పినటువంటి హరీష్ రావు, కేటీఆర్, కవిత, kcr వీళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ పట్ల వాళ్ళకి ద్వేషం ఉందా? చంద్రబాబు నాయుడు గారి పట్ల ద్వేషం ఉందా? లేదంటే ఆంధ్రప్రదేశ్ డెవలప్ అయితే తెలంగాణకు భవిష్యత్తు ఉన్నదని చెప్పి అనుకుంటున్నారా అనే దాని మీద మీరు కల్వకుంట్ల ఫ్యామిలీ యొక్క అభిప్రాయం ఏంటి, వాళ్ళ యొక్క ఆలోచన ఏంటి అనేది అర్థం చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్కు కూడా తరలి వెళ్తున్నాయని చెప్పి అంటున్నారంటే ఆంధ్రప్రదేశ్ అంత పలికిమాలిన రాష్ట్రంగా ఉందా అనేటువంటి కోణంలో కేటీఆర్ గారు తన నోరుని పారేసుకున్నారనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పాలకులు భావిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు ఆంధ్రప్రదేశ్ కాకుండా తెలంగాణ పరిస్థితి ఏంటి అనేది మనం ప్రస్తావిస్తే, రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారమే ప్రతి నెల ప్రతి నెల ప్రభుత్వాన్ని నడపడానికి సరిపడా ఆదాయం రావట్లేదు. ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు కావాలి ప్రతి నెల, కానీ వస్తుంది పదమూడు వేల కోట్లు మాత్రమే, పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు మాత్రమే. ఈ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లలో ఆరు వేల ఐదు వందల కోట్లు జీతభత్యాలకు వెళ్ళిపోతున్నాయి. అలాగే మిగిలిన ఆరు ఆరు వేల ఐదు వందల కోట్లు చిన్న అవసరాలకి సరిపోతున్నాయి. ఇక మిగిలింది కేవలం ఐదు వేల ఐదు వందల కోట్లు.
ఈ ఐదు వేల ఐదు వందల కోట్లలో మొత్తం నిర్వహణకు సంబంధించి వడ్డీలకి, ఇప్పుడు ఉద్యోగుల జీతభత్యాలకి సంబంధించి ఆరు వేల ఐదు వందల కోట్లు పోతున్నాయి. kcr గారు చేసినటువంటి అప్పులకి ఏడు లక్షల కోట్లు అప్పులు చేశాడని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఏడు లక్షల కోట్లకి వడ్డీ కట్టాల్సి వస్తుంది ప్రతి నెల అని చెప్పి లెక్క చెప్తున్నారు. ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు సుమారుగా వడ్డీ కట్టాల్సి వస్తుంది kcr చేసినటువంటి ఏడు లక్షల కోట్లు సుమారుగా అప్పులకి. జీతభత్యాలకు ఆరు వేల ఐదు వందల కోట్లు పోతుంది. వెరసి పదమూడు వేల కోట్లు ప్రతి నెల తెలంగాణ ప్రభుత్వానికి ఇవి సరిపోతున్నాయి. ఇవి పోగా ఇంకా రెవెన్యూలు అంటే పది పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు మొత్తం రెవెన్యూ వస్తుంది. దీంట్లో పదమూడు వేల కోట్లు పోతే ఇంక ఉండేది ఐదు వేల ఐదు వందల కోట్లు. ఈ ఐదు వేల ఐదు వందల కోట్లతోటి ఇప్పుడు తెలంగాణలో అమలు చేస్తున్నటువంటి ఇరవై ఐదు నుంచి ముప్పై పథకాలు అమలు అవుతున్నాయి. ఈ పథకాలకి సర్దుబాటు చేయలేక ఒక నెలలో ఒక పథకం, ఇంకో నెలలో ఒక పథకానికి ఒక పథకానికి సర్దుబాటు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇలాంటి పరిస్థితికి కారణం ఎవరు? కేసీఆరే కదా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. చెప్తూ ఆయన ఒక మాట అన్నారు, ఆర్థిక క్యాన్సర్ తెలంగాణని పట్టి పీడిస్తుంది, ఆర్థిక క్యాన్సర్ తోటి తెలంగాణ సతమతం అవుతుంది అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నది ఉన్నట్టు చెప్తే రాష్ట్రాన్ని కించపరిచారని చెప్పి కల్వకుంట్ల ఫ్యామిలీ గగ్గోలు పెడుతోంది, కల్వకుంట్ల ఫ్యామిలీ అరుస్తోంది. నిజాలను దాచిపెట్టలేము ఎంతో కాలం, అందుకే నేను ప్రజల మధ్య నిజాలను దాచిపె దాచిపెట్టకుండా చెప్తున్నాను, ఉన్న వాస్తవ పరిస్థితిని చెప్తున్నాను. దాన్ని రాష్ట్రాన్ని కించపరిచారు, రాష్ట్రాన్ని బలహీనపరచడానికి ప్రయత్నం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి, అందుకే ఆంధ్రప్రదేశ్కి కూడా పెట్టుబడులు తరలి వెళ్ళిపోతున్నాయి అనేటువంటి కామెంట్లు కల్వకుంట్ల ఫ్యామిలీ చేస్తున్నారు. దీని అంతటికీ కారణం తెలంగాణకి ఆర్థిక క్యాన్సర్ రావడానికి కారణమే కల్వకుంట్ల ఫ్యామిలీ అనేది లెక్కలతో సహా చెప్తున్నారు. ఇరవై రెండు వేల కోట్లు నెలకి అవసరం తెలంగాణకి, కానీ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు మాత్రమే వస్తుంది. ఈ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లలో కల్వకుంట్ల ఫ్యామిలీ చేసినటువంటి అప్పులకి జీతభత్యాలకి సరిపోతున్నాయి. మరి ఈ ఆర్థిక క్యాన్సర్కి ఎవరు కారకులో చెప్పాలి అని చెప్పేసి నిలదీస్తున్నారు కల్వకుంట్ల ఫ్యామిలీని రేవంత్ రెడ్డి గారు. మరి రేవంత్ రెడ్డి గారు నిజాలని దాచిపెట్టి అబద్ధాలు చెప్పి మభ్యపెట్టి పెట్టుబడులు తీసుకురావాలా, లేదంటే నిజాలను బయట పెట్టాలని అంటే రేవంత్ రెడ్డి గారు నష్టపోయినా పర్వాలేదు, ఉన్నది ఉన్నట్టు నేను నిజాయితీగా ప్రజలకు చెప్తాను, ప్రజలను నమ్ముకొని వచ్చాను. నేను పది సంవత్సరాల పాటు కల్వకుంట్ల ఫ్యామిలీ రాష్ట్రాన్ని ధ్వంసం చేసింది, రాష్ట్రాన్ని దోపిడీ చేసింది. ఆల్రెడీ కాళేశ్వరం అని చెప్పి లక్ష కోట్లు దోసేశారు, వివిధ మార్గాల్లో భూములు కొట్టేశారు, లక్షల కోట్లు సంపాదించుకుని వాళ్ళు విదేశాలకు డబ్బులు తరలించారు. వాళ్ళలాగా నేను పరిపాలన చేయలేను, నీతి నిజాయితీగా ఉన్నంతకాలం పరిపాలన చేస్తాను, ఉన్నది ఉన్నట్టు ప్రజలకు చెప్తాను, ప్రజలు ఆదరిస్తారనేటువంటి నమ్మకం తనకు ఉంది అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు, కుండ బద్దలు కొడుతూ ఉన్నారు. kcr గారు ఇవన్నీ దాచిపెట్టి ప్రజలను మోసం చేశారు కాబట్టి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన దించేశారు. కాబట్టి ఆయన తరహాలో నేను పరిపాలన చెయ్యను అని చెప్పి చెప్తూ ప్రజలే నాకు పారదర్శకంగా ఆయనకు చెప్పాలి, ప్రజలే నాకు కొలమానం కాబట్టి ప్రజలకు ఉన్నదన్నట్టు చెప్తానని చెప్పేసి రాష్ట్ర ఆర్థిక క్యాన్సర్ విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్తున్న దాని ప్రకారం తెలంగాణని ఆయన కించపరుస్తున్నారా, లేదంటే అప్పులన్నింటిని దాచిపెట్టి కల్వకుంట్ల ఫ్యామిలీ తన నోటి దురుస్తనాన్ని ప్రదర్శిస్తూ ఉంది, ఆ ఫ్యామిలీ తెలంగాణ సమాజాన్ని పక్కదోవ పట్టిస్తుందా, ఎవరు పక్కదోవ పట్టిస్తున్నారు, ఎవరు తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నారు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.